అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఫస్ట్ టైం Kiki స్కూల్కి వెళ్ళింది. స్కూల్లో పిల్లలంతా కిక్కీని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మేమెవరో తెలియని వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు, టీచర్స్ అండ్ పేరెంట్స్. ఫ్లాగ్ హోస్టింగ్కి మేము మిస్ అయ్యామండి. రెడీ అయ్యే లోపు లేట్ అయిపోయింది. పిల్లలతో రెడీ అవ్వాలంటే మామూలు మ్యాటర్ కాదు. మా ఇంటికి చాలా దగ్గరలో ఉన్న School ఇది, ఖుషీ School. That మా నైబర్ వాళ్ళ పాప కూడా అదే School. సో అందరం కలిసి వెళ్ళాం. ఊర్లో పిల్లలకి నాలెడ్జ్ తక్కువ ఉంటుందని అనుకునే వాళ్ళందరికీ నా చిన్ని సజెషన్ అండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళకి ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో తెలుసు. కల్చరల్ యాక్టివిటీస్లో కావచ్చు, గేమ్స్లో కావచ్చు, యాంకరింగ్లో కావచ్చు, స్పీచ్లో కావచ్చు, అన్నిట్లో వాళ్ళకి ఎలాంటి బెదురు భయం లేకుండా మాట్లాడతారు. చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మేము వెళ్ళేసరికి ప్రైజెస్ ఇవ్వటం అన్నీ అయిపోయాయండి. సో అందుకనే ఆ Cute మూమెంట్స్ని నేను క్యాప్చర్ చేయలేదు. ఉండి ఉంటే మంచిగా క్యాప్చర్ చేసి పెట్టేదాన్ని, అదొక మెమరీలాగా ఉండిపోయేది. Kiki గ్రౌండ్లో ఎంటర్ అవ్వగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి గ్రౌండ్ మొత్తం ఒక్కటే ఒక రౌండ్ వేసి వచ్చింది. తనకి నిద్ర టైం కాబట్టి కొంచెం డల్ ఉంది, బట్ ఫైనల్లీ పిల్లలతో మంచిగానే టైం స్పెండ్ చేసింది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. స్టేజ్ మీద డైరెక్ట్గా వదిలేశాను, ఎలా రియాక్ట్ అవుతుందా అని. బట్ పర్లేదు, ఆ ఏజ్కి ఆ మాత్రం పర్ఫార్మెన్స్ నైస్ కదా, ఇందులో ఏముంది అని చాలామంది అనుకోవచ్చు. బట్ స్కూల్కి వెళ్ళకముందే వాళ్ళకి School ఎన్విరాన్మెంట్ని ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఫాస్ట్గా మింగిల్ అవుతారు, అందరితో ఇంటరాక్షన్స్ పెంచుకుంటారు. అప్పుడప్పుడు ఇలా స్కూల్కి తీసుకువెళ్ళాలని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. పేరెంటింగ్ స్కిల్స్లో ఇది యూజ్ అవుతుందని నా సజెషన్. స్కూల్కి వెళ్ళకముందే స్కూల్కి ఇలా వెళ్ళి ఎంజాయ్ చేశానా అని తను ఫ్యూచర్లో చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. మనకి ఎలాగో హ్యాపీనెస్ లేవు, మెమొరీస్ లేవు, సో వాళ్ళకైనా ఇలాంటి మెమొరీస్ ఇవ్వాలని ట్రై చేస్తున్నా. ఇవాళ మా చిట్టి తల్లి డే ఇలా స్కూల్లో అయిపోయిందండి. ఇంటికి వచ్చాక ఇంకొన్ని పిక్స్ దిగి హ్యాపీగా నిద్రపోయింది. టుడే తను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఇవాల్టి బ్లాగ్ ఇంతటితో అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కంటెంట్తో మీట్ అవుదాం. Until then, bye bye. Thank you so much for watching this video.